ఎంత పెద్ద బడ్జెట్ సినిమా తీసినా సరే బెనిఫిట్ షోలకు అనుమతిచ్చే ప్రసక్తే లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్‌ను మంత్రి పరామర్శించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితులపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి ఫౌండేషన్ తరపున శ్రీతేజ్ తండ్రి భాస్కర్కు 25 లక్షల చెక్కు అందజేశారు. బాలుడి చికిత్స కోసం అయ్యే ఖర్చు మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని, బాధిత కుటుంబం నుంచి ఒక్క పైసా కూడా తీసుకోవద్దని ఆసుపత్రి యాజమాన్యానికి తెలిపానని చెప్పారు.
నేను భాస్కర్ గారు ఒకటే ధైర్యం ఇస్తున్నాను. నా సొంతంగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్తో ఒక 25 లక్షల ఆర్థిక సహాయం చేసి ఆ తర్వాత హాస్పిటల్ బిల్స్ అన్ని కూడా గవర్నమెంటే కడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇంకా నేను మేనేజ్మెంట్ గారు చెప్పినా మీరు ఎవరు కూడా ఒక్క పైసా తీసుకోవద్దని మా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడనే ఉన్నాడు. మొత్తం కూడా ఎంత ఖర్చు అయినా సరే అది హైదరాబాద్లో కానీ, ఇండియాలో కానీ, అమెరికాలో కానీ ఆ అబ్బాయిని బతికించే మెడిసిన్ ఎక్కడున్నా తెప్పియాలని చెప్పి వీరికి చెప్పడం జరిగింది.